వాళ్ళకి మీతో లాభం, మీకు వాళ్ళతో లాభం ఉంటుంది. పెద్ద ఆలోచనలు పెట్టుకోండమ్మా. మీరు ఈ చిన్నదానికే అంత సంతోషపడుతున్నారమ్మా, దీన్ని కూడా మళ్ళీ 10 రెట్లు చేయగలుగుతారు. ఈ నెలకు 3 లక్షల నుంచి 30 లక్షల దాకా చేయగలుగుతారు. ఆదాయం అట్లా పెరుగుతూ ఉంటుంది, అంతా మంచి జరుగుతుందమ్మా. మీరు అనుకునే కళ్యాణం కానీ ఇల్లు కానీ అవన్నీ కూడా శుభకార్యాలు. అదృష్టత్వం ఉన్న చోట శుభకార్యాలకి పెద్ద శ్రమే ఉండదమ్మా, కంపల్సరీ అయిపోతాయి, ఈజీగా అయిపోతాయి అమ్మా.
అవును సార్.
ఈసారి నెక్స్ట్ టైం వచ్చేసరికి అవన్నీ అయిపోయినాయని తీసుకొస్తారు మీరు, అంతా మంచి జరుగుద్దమ్మా.
మంచిగానే ఇప్పుడు అదృష్టరత్నం వేసుకున్నాకలా మా బాబు ఒక కార్ తెచ్చిండు గురుగారు. మళ్ళా షాప్ కూడా అంత డెవలప్ లేకుండే, మీ దగ్గరకు వచ్చినాక షాప్ బాగా నడుస్తుంది. బాబుది కూడా షాప్ బాగా నడుస్తుంది. మా సార్కి అదృష్టరత్నం వేసుకున్న సంది చాలా మార్పులు జరిగినాయి. అంతా మంచిగా ఉన్నది గురుగారు ఇప్పుడు.
ఇంకా రాబోయే కాలంతో పిల్ల పాపలతో మనవలు మనవరాళ్ళతోటి 100 సంవత్సరాలు 1000 సంవత్సరాలు అంటే రాబోయే తరాలన్నీ కూడా బాగుపడతాయమ్మా, అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.